అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను మాత్రమే మట్టి విగ్రహాన్ని పూజించడం కాకుండా మీరు కూడా పూజించాలని కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్ మా NCC తరపున జరుపుకుంటున్నాం. తప్పకుండా మీరు మట్టి విగ్రహాన్ని పూజించండి, పర్యావరణాన్ని కాపాడండి.
వినాయకమూర్తికి గణపతియే గజముఖనే శరణం శరణం వినాయక.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఇంట్లో నేను మట్టి విగ్రహాన్ని పూజిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా మట్టి విగ్రహాన్ని తెచ్చుకోండి, పర్యావరణాన్ని కాపాడండి.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను మా ఇంట్లో మట్టి వినాయకుని పెట్టుకుంటున్నాను. మీరు కూడా మట్టి వినాయకుని పెట్టుకోవాలని కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు అందరూ POP మట్టి కెమికల్ కలిసిన వినాయకుని పూజిస్తున్నారు. ఒక్క వినాయకునే కాదు కాబట్టి దేశం అందరూ కొన్ని వేల లక్షల వినాయకులు ఉంటాయి కాబట్టి అందరూ చెరువులలో వేస్తుంటే అది వాటర్ అన్ని కలుషితం అవుతున్నాయి. అందుచేతన మీరందరూ మట్టి వినాయకుని పూజిస్తే మనం చెరువులలో వేసినా కూడా అందులో ఏం కాకుండా ఉంటుంది. చెరువులో ఉండే జీవులకైనా ఆవులకైనా మనకి ఉపయోగపడతాయి కాబట్టి అందరూ మట్టి వినాయకుని పూజించాలని కోరుతున్నాము.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. పర్యావరణాన్ని కాపాడేందుకు నేను మట్టి వినాయకునితోని పూజ చేస్తున్నాను. మీరందరూ కూడా మట్టి వినాయకునితోని పూజ చేయండి.
మట్టి వినాయకులు ముద్దు, POP వద్దు, పర్యావరణాన్ని కాపాడండి.
మేము మా వినాయకునికి మట్టి విగ్రహంతో స్వయంగా చేస్తున్నాము. మీరు కూడా మట్టి వినాయకుడితోటి చేయండి.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. POP వద్దు, మట్టి విగ్రహాలు వద్దు. ఎందుకంటే మనం నీళ్ళల్లో వేయడం వల్ల వాటరు, సాయిల్, జీవులు అన్నీ తాగడం వల్ల దానికి ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి మనం మట్టి విగ్రహాలు వాడదాం, పూజిస్తే మనకు ఫలితం వస్తుంది.
నేను మట్టి వినాయకుడిని పూజిస్తున్నాను.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను మా ఇంట్లో మట్టి విగ్రహాన్ని పూజిస్తున్నాను. మీరు కూడా మట్టి విగ్రహాన్ని పూజించాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే POP వాడడం వలన వేల మంది వినాయకుడు POP తీసుకొస్తారు కాబట్టి దాని వలన వాటర్ పొల్యూషన్ జరుగుతుంది. అందువలన మీ ఇంట్లో మీరు మట్టి విగ్రహాన్ని పూజించాల్సిందిగా కోరుతున్నాను.
భగవాన్ గణపతి బప్ప మోర్య మంగళమూర్తి మోర్య. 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 మంగళమూర్తి మోర్య. గణపతి బప్ప మోర్య మంగళమూర్తి మోర్య. నాచ నాచ రే గణరాజా మాదే మృదంగ.